Hi everyone, welcome back our channel Renu Creative Vlogs. Friends, first time కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా మన వీడియోలో వచ్చేసి బూరెలు. బూరెలు అప్పుడప్పటికే పదే పది నిమిషాలు చేసేసుకునే బూరెలండి. సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా చేశారనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ ఏం చక్క తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి. మన ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ ఈ విధంగా చేసి పెట్టారనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్ ప్రాసెస్లో అయిపోయిద్ది ఈ బూరెలు అనేది. బొంబాయి రవ్వతోటి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఈ బూరె అనేది ప్రతి ఒక్క బూరి పొంగుతూ ఈ విధంగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. బూరి చూడండి ఎంత బాగా వచ్చిందో. ముందుగా ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి గోధుమ పిండి వన్ కప్ వేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి జల్లిచ్చేసుకోవాలండి. వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. చూడండి, గోధుమ పిండి అనేది జల్లిచ్చేసేసుకుంటే మనకి బాగా వస్తుందన్నమాట. వన్ కప్పు పంచదార తీసుకోవాలి. వన్ కప్పు గోధుమ పిండి, వన్ కప్పు బొంబాయి రవ్వ, వన్ కప్పు పంచదార, మూడు సమానంగా తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్వీట్ ఐటెంలోకి కొద్ది సాల్ట్ వేసుకేసామనుకోండి డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు కప్పులు వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. రెండు కప్పులు వాటర్ అయితే సమానంగా సరిపోయిద్దండి. రవ్వ అనేది నాని కొద్దిగా ఉబ్బుతుంది కాబట్టి, పంచదార కూడా కరిగుతుంది కాబట్టి కొద్దిగా జావ అయ్యిద్ది కాబట్టి రెండు కప్పులు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పాలన్నా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, అలా ఉండలు లేకుండా మొత్తం నీట్గా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన దాకైతే సరిపోయిద్దండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఈ విధంగా మూత పెట్టి ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. రవ్వ అనేది బాగా నాని పంచదార బాగా కరిగిపోయి కొద్దిగా దగ్గర టైట్ అయిద్ది అనమాట. చూడండి, ఈ విధంగా వచ్చిద్ది. ఈ విధంగా వచ్చినప్పుడు ఇందులోకి వంట సోడా కొద్దిగా వేసుకోవాలి. బూర అనేది బాగా పొంగిద్దండి. ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసుకునే ముందు వేసుకోవాలండి. వంట సోడా కలిపి పెట్టుకోకుండా మనం వేసుకునే ముందు వేసుకుంటే బూర అనేది బాగా పొంగిద్ది, బాగా వస్తుందన్నమాట. పిండికి కూడా బాగా పట్టిద్ది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ జారుడు కాకుండా మరీ టైట్ కాకుండా ఈ విధంగా నేను చూపించిన ప్రకారం వేసారనుకోండి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుతుంది అనమాట. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఇందులోకి ఒక్కొక్క గెరిట నిదానంగా మనం ఎక్కడ ఉంచుతామో అదే అక్కడే వంచేసి వదిలేయాలన్నమాట. రౌండ్ షేప్ వస్తుంది.
వస్తుంది బూరె. అలా వన్ సైడ్ తిప్పుకుంటూ నార్మల్ మంటలో పెట్టుకునేది ఈ బూరె. ఈ విధంగా కాల్చుకోవాలి. చూడండి ఎంత సింపుల్ ఈజీగా చేసేసుకోవచ్చు. అరిసెలు అనేవి పెద్ద ప్రాసెస్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా బూరె చేసుకున్నాం అనుకోండి, ఓన్లీ బొంబాయి రవ్వ గోధుమ పిండితోటి సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్లో ఎప్పుడైనా పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టచ్చు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, అందరూ ఇష్టంగా తింటారు. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని ఒక బౌల్ వేసి పెట్టుకున్నారనుకోండి, ఒక వారం రోజులైతే ఫ్రెష్గా ఉంటాయండి. మనం పాలు యాడ్ చేయలేదు కాబట్టి పాలు వేస్తే టూ డేస్ కల్లా అయిపోవాలన్నమాట, లేదా బూజు వస్తుంది. చూడండి ఆ విధంగా బూరె కాలేంతవరకు ఆ విధంగా ఉంచుకొని ఒక స్టైనర్లో వేసుకుంటే ఈ విధంగా పేపర్ నాప్కిన్ మీద కానీ వాట్సాప్లో కానీ వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది, ఆయిల్ కూడా పీల్చకుండా. ఒక్కటే చూపించా కదా, మళ్ళీ ఇంకోటి మూడు మూడేసి చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ టైం కనుక చేస్తుంటే ఒక్కదాంతో ట్రై చేయండి. ఈ విధంగా కొద్దిగా మనం వేసుకున్న ఆయిల్ని బట్టి, కళాయిని బట్టి, వెడల్పు దాన్ని బట్టి వేసుకోవాలండి. ఎన్నన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా వేయంగానే తిప్పేసేసుకోవద్దు కూడదు, అప్పుడు బూర అనేది బాగా రాదు. మనం వేయంగానే ఒక్క నిమిషం వదిలేయాలి, అప్పుడు బూ బూర అనేది బాగా పొంగి అప్పుడు తేలుతుంది, అప్పుడు తిప్పుకోవాలన్నమాట. లేదనుకోండి చిదురైపోయినట్టు వస్తుంది పిండి. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో బూరెలు ఎంచక్క మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, సింపుల్గా ఈజీగా. చూడండి అలా ఎర్రడాలుగా వచ్చిందాకా కాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అయితే చేసేసుకొని చక్క కొద్దిగా చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో తీసి పెట్టుకున్నారనుకోండి, మనకి ఫ్రెష్గా ఒక వారం రోజులైతే ఉంటాయండి ఈ బూరెలు అనేవి. చూడండి ఆ విధంగా ఒక స్టైనర్లో వేసేసుకొని ఇది చల్లారిన తర్వాత బౌల్లో తీసి పెట్టేసుకోవడమేను. ఈ బూరెలు అనేవి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత సింపుల్ ప్రాసెస్లో బూరెలు అనేవి అయిపోయినాయో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఎంచక్క మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు ఫ్రెండ్స్. చూడండి బూరె అనేది ప్రతి ఒక్క బూర ఎలా పొంగి ఎంత బాగా వచ్చిందో అంత బాగా వస్తే సింపుల్ ప్రాసెస్లో మనకి ఎక్కువ ఖర్చు కూడా లేకుండా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చాలా తేలిగ్గా బూరెలు అనేవి. ఈ బూరెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఆప్షన్ వచ్చింది ఐఫోన్ ఛానల్ చేస్తే మన ఛానల్ కూడా కొద్దిగా.